Hello hi welcome back to Baby Jasika YouTube channel. So ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ ప్లేస్కి వెళ్తున్నామండి ఖతార్లో. సో ఈ ప్లేస్ వచ్చి కతారా అనమాట. సో ఖతార్లో కతారా బీచ్ అని కూడా ఒకటి ఉందన్నమాట. సో ఇక్కడ మనం మెట్రో స్టేషన్ నుంచి కతారాకి వెళ్తున్నాం అనమాట.
Oh, from there going out Qatar. Here is just entrance to Qatar.
so station బయటకు వచ్చాము మనం.
Okay, thank you.
సో ఇది స్టేషన్ లోపల ఉన్న మాల్ అనమాట. ఈ మాల్ లోపల నుంచి మనకి కతారాకి వెళ్ళడానికి వే ఉందన్నమాట. సో ఇది చూడండి, పర్ఫ్యూమ్స్ అండ్ కాస్మెటిక్ స్టోర్ అనమాట. ఇది ఎంత బాగున్నాయో చూడండి. బట్ కాస్ట్లు అయితే మాత్రం ఎక్స్పెన్సివ్ అండి, వెరీ ఎక్స్పెన్సివ్. సో ఇది బయట అనమాట, మెట్రో బయట కతారాలోకి మనం ఎంటర్ అయిపోయామన్నమాట. సో బయట ఈ వ్యూ చూడండి, ఎంత బ్యూటిఫుల్ వ్యూ అసలు. ఇక్కడ ఆర్కిటెక్చర్ కానీ షాపింగ్ మాల్స్ కానీ అసలు I feast అండి, ఫుల్ లగ్జరియస్గా కనిపిస్తాయి. సో ఇదంతా బీచ్కి వెళ్ళడానికి మధ్యలో వే అనమాట. నడిచే ఓపిక ఉండాలి కానీ ఎంజాయ్ చేయడానికి అయితే మాత్రం బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఖతార్. సో ఇవన్నీ గ్లాస్ జార్స్ అనమాట. చూడండి ఎంత బాగా ఉందో అసలు. సో ఇలా ఈ ఏరియా అంతా ఇలా లైటింగ్సేనండి. ఇక్కడ ఒక వాటర్ ఫౌంటైన్ కూడా ఉందన్నమాట ముందర, అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ చూడండి ఇవన్నీ చుట్టూ మొత్తం అన్నీ షాపింగ్ కాంప్లెక్స్లే. బట్ ఆర్కిటెక్చర్ మాత్రం చాలా బాగుంటుందండి. అంతా ఒక కింగ్స్ ప్యాలెస్ లానే ఉంటాయండి చూడ్డానికి మాత్రం, చాలా బ్యూటిఫుల్ అండి అసలు. అండ్ ఇక్కడ వెదర్ కొద్దిగా హాట్గా ఉంటుందన్నమాట. సో ఎప్పుడైనా హాట్గా లేకపోతే మాత్రం అందరూ ఈవినింగ్స్ బయటకు రావడానికి చాలా ప్రిఫర్ చేస్తారండి. సో ఇక్కడ జెసికా ఆడేసుకుంటుంది వాళ్ళ పప్పాతో. సో చూడండి ఇదంతా on the way to Katara beach అనమాట. సో ఇక్కడ మనకి ఇక్కడ ఖతార్లో మనకి ఫుడ్ అయితే మాత్రం ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందండి. బట్ మన ఇండియన్ ఫుడ్ కొంచెం తక్కువ, కానీ మిగతా అన్ని కంట్రీస్ ఫుడ్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో ఇలా రోడ్ సైడ్ అంతా ఎక్కడ చూసినా చిన్న చిన్న రెస్టారెంట్స్, ఫుడ్ స్టాల్స్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ అంతా ఓపెన్ ఎయిర్ సిట్టింగ్ అండి, ఎందుకంటే ఇక్కడ వర్షాలు చాలా తక్కువ పడతాయి. చూడండి ఎంత బాగుందో అసలు ఇక్కడ ప్లేస్ కానీ, ఆ రోడ్ సైడ్లో ఆ ఫుడ్ స్టాల్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి అసలు. చిన్న చిన్న స్టాల్స్ అయినా కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తారనమాట, చాలా క్లాసీగా. చూడండి ఇక్కడ అందరూ ఖతారీ వాళ్ళు అనమాట. నేను దగ్గరగా చూపించలేదు because వాళ్ళ ప్రైవసీ డిస్టర్బ్ అవుతుంది అనేసి. చూడండి ఎంత బాగుందో అసలు. సో అక్కడ కనిపిస్తుంది కదండి, ఇది ఒక షాపింగ్ మాల్ అనమాట. సో ఇలా షాపింగ్ మాల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి చూడ్డానికి బయట నుంచి. అంతే ఎక్స్పెన్సివ్ ఉంటాయి లోపలికి వెళ్తే.
అండ్ ఇక్కడ ఇది వాటర్ ఫౌంటైన్ అండి. ఇది యాక్చువల్లీ మ్యూజికల్ ఫౌంటైన్ అంట, మ్యూజిక్ కూడా వస్తుందంట. అది హార్ట్ సింబల్లో ఉంది, కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. కాకపోతే ఏదో ప్రాబ్లం వల్ల, టెక్నికల్ ఇష్యూ వల్ల అది ఆ రోజు ఆన్ చేయలేదు. సో కింద అంతా వాటర్ అనమాట. మీకు ఇది నైట్ టైం అవడం వల్ల అంత క్లియర్గా లేదు వీడియోలో, బట్ పాసిబిలిటీ ఉన్నంత వరకు క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. సో చూడండి, ఇదంతా చుట్టుపక్కల ప్లేస్ అనమాట. ఎంత బాగుందో చూడండి, నైట్ ఫుల్ లైటింగ్స్తో. అండ్ ఇది చూసారా, ఫ్లవర్ బొకే అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి షాపింగ్ మాల్ అనమాట. చూడండి దాని ఆర్కిటెక్చర్ ఎంత డిఫరెంట్గా ఉందో అసలు. ప్లస్ ఇది మెట్రోకి అవుట్ గేట్ కూడా అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా డిఫరెంట్గా ఉంది కదా చూడ్డానికి. అండ్ బ్యూటిఫుల్ ప్లేస్ అసలు, నాకైతే చాలా నచ్చిందండి. సో మేము ఖతార్ రాగానే ఫస్ట్ బీచెస్ ఏవేవైతే ఉన్నాయో అవి విజిట్ చేయడానికి ట్రై చేసాము. Because మళ్ళీ వెదర్ అయితే ఎప్పుడైతే మారిపోతుందో, వేడిగా ఉంటే అస్సలు ఎవ్వరు ఉండరనమాట బయట. సో ఇప్పుడు వెదర్ బాగుంది కాబట్టి, మేము వచ్చినప్పుడు కొద్దిగా వెదర్ బాగుంది కాబట్టి మేము ఈ ప్లేసెస్ అయితే విజిట్ చేయగలిగాము. చూడండి ఎంత బాగుందో దాని ఆర్కిటెక్చర్ అసలు.
షాపింగ్ మాల్ షేప్ చూసావా ఎంత బాగుందో.
అండ్ ఇక్కడ మనం బీచ్కి వచ్చామన్నమాట. బీచ్లో ఇలా ఐస్ క్రీమ్ ఒకటి తీసుకున్నాము. ఈ ఐస్ క్రీమ్ కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, చాలా ఎక్స్పెన్సివ్ ఐస్ క్రీమ్ ఇక్కడ. అండ్ ఇది బీచ్ అన్నమాట. ఇక్కడ మనం బీచ్కి దగ్గరలోకి వెళ్ళలేమండి, లోపలికి కూడా సెక్యూరిటీ ఉంటుంది, చాలా హై సెక్యూరిటీ ఉంటుంది. సో ముందరైతే ప్లే గ్రౌండ్ ఉంది, అక్కడ సీ సైడ్లో కొద్దిగా కూర్చోవడానికి అది ఉన్నట్టు ఉందండి, అది కూడా మనం ఎక్స్ప్లోర్ చేద్దాము. అండ్ ఇదంతా సీ సైడ్ అండి. ఇదంతా వాక్ చేసుకుంటూ వెళ్తే ఆ రైట్ సైడ్లో మొత్తం అన్ని బార్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అన్ని కంట్రీస్ ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ. మన ఇండియన్ ఫుడ్ మాత్రం అక్కడక్కడే ఉంటుందండి, చాలా దూరం దూరంగా ఎక్కడో ఉంటాయి అక్కడక్కడ. సో ఇది మనం సీ సైడ్లో అంటే లైక్ ఇక్కడ బీచ్లోకి వెళ్ళడానికి టికెట్స్ అనమాట. కొద్దిగా పిల్లలు కూడా ఆడుకోవడానికి ఒక ప్లే ఏరియాలా ఉంది ఇక్కడ. సో లోపలైతే ఏమీ లేవు, but ten riyal per individual అనమాట. టెన్ రియల్ ఛార్జ్ చేశాడు, ఎంత అరౌండ్ వన్ ట్వంటీ రూపీస్ అనమాట ఒక్కొక్కరికి. చిన్నపిల్లలకి ఫ్రీ అనమాట, బిలో ఫైవ్ ఇయర్స్. ఎందుకంటే బిలో ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి అక్కడ ఏమి లేవు ఆడుకోవడానికి. బట్ జెసికా అయితే ప్లే ఏరియాని చూసి చాలా ఎగ్జైట్ అయ్యింది. చూడండి ఇక్కడ అందరూ పిల్లలు ఫుల్ ఆడుకుంటున్నారు అనమాట. అండ్ ఇదంతా చూడండి, ఇసుకలో ఏదో యాక్టివిటీస్ చేసుకోవడానికి కూడా ఒక ప్లేస్. సో అన్నీ పెద్దవాళ్ళకి మ్యాక్సిమమ్.
వెదర్ బాగుంది కాబట్టి ఇంత హడావిడిగా ఉందండి ఈ ఏరియా, లేకపోతే అసలు బయట ఎవ్వరు ఉండరంట. చూడండి, అక్కడ కనిపిస్తున్నవన్నీ చుట్టూ పెద్ద పెద్ద రెస్టారెంట్స్ అండ్ మాల్స్ అన్నమాట. సో కతారా అంతా ఒక కింగ్స్ ప్యాలెస్ లాగే ఉన్నాయండి. షాపింగ్ మాల్స్ కానీ అంతా ఒక different type of architecture. Katara అంతా ఇలానే ఉంది. చూడండి, ఇక్కడ జెసికా జారుబిల్ల ట్రై చేస్తుంది ఎక్కడానికి, తనకు భయం వేస్తుంది యాక్చువల్లీ పెద్దది ఉందని. సో ఇక్కడ ఇదొకటి ఉయ్యాల తప్ప జెసికా పెద్దగా ఆడుకోవడానికి ఏం లేవు. సో మేమైతే evening around seven o'clock అలా వచ్చామండి మెట్రోలో. సో ఇది సీ దగ్గరలో ఉన్నా అనమాట. చూసారు కదా అక్కడ బిల్డింగ్స్ అన్నీ ఎంత బాగున్నాయో. రియల్గా చూస్తే మాత్రం it's an I feast అండి. చూడండి, ఇసుకలో ఆడుతుంది కాసేపు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోస్లో మీకు ఇంకా మంచి మంచి షాపింగ్ మాల్స్ ఉన్నాయండి, అవైతే చాలా బాగా క్యాప్చర్ చేశాను. నెక్స్ట్ వీడియోస్ కోసం స్టే ట్యూన్ అండి. Until then please like, share and subscribe to Baby Jasika YouTube channel. Bye.